పొద్దుగాలే లేచి అల్పాహారం తిని పూజ చేయవచ్చా? తిని చేస్తే ఏమవుతుంది? నియమాలేంటి? మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసి చక్కగా స్నానం చేసి దీపారాధన చేస్తూ ఉంటారు. ఇలా దీపారాధన చేయటం వల్ల మన కుటుంబానికి ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో నిండి ఉంటుంది. అందుకే ప్రతిరోజు ఉదయం సాయంత్రం చాలామంది దీపారాధన చేస్తూ ఉంటారు. రోజు పూజ చేయలేని వారు కనీసం వారంలో ఒక్క రోజైనా దీపారాధన చేస్తూ ఉంటారు. ఏ రోజైనా ఏ సమయంలోనైనా అన్ని వేళల్లో పూజ చేసుకోవచ్చు. ఇక దీపారాధనను ఉదయం ఆరు గంటలకు చేయాలని కొందరు భావిస్తూ ఉంటారు. మరికొందరు పది గంటల లోపు పూర్తి చేయాలి అంటారు. అయితే ఖచ్చితంగా ఈ సమయంలోపే పూజ చేయాలని నియమాలేమీ లేవు. కానీ మిట్ట మధ్యాహ్నం మాత్రం పూజ చేయకూడదు. ఎందుకంటే మిట్ట మధ్యాహ్న సమయంలో కేవలం పితృదేవతలను మాత్రమే పూజించాలి. మధ్యాహ్న సమయంలో దైవాన్ని పూజించడం మంచిది కాదు. అలాగే మరికొంతమంది ఏ ఆహారం తినకుండా పూజ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని అనుకుంటూ కనీసం టీ కూడా తాగకుండా స్నానం చేసి పూజ చేసిన తర్వాత కాఫీ టిఫిన్స్ చేయడం చేస్తూ ఉంటారు. నిజంగానే ఉదయం టిఫిన్ చేసి పూజ చేయకూడదా అనే సందేహం చాలామందికి కలుగుతూ ఉంటుంది. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మధుమేహం, డయాబెటీస్ వంటి వ్యాధులు ప్రతి ఒక్కరిని వెంటాడుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలతో బాధపడేవారైతే ఉదయం టిఫిన్ చేసిన తర్వాత చక్కగా స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఇందులో ఏ విధమైనటువంటి తప్పు లేదని పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోని పూజ గదిలో వినాయకుని దేవుని ఫోటోలు ఒకటి కంటే ఎక్కువగా ఉండకూడదని గుర్తుంచుకోండి. దీనివల్ల ఇంటి శుభకార్యాలలో ఆటంకాలు ఏర్పడతాయి. పూజ గదిలో అక్షింతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. అలాగే మీకు వీలైతే పసుపు కొమ్ములను కూడా పూజ గదిలో ఉంచుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. మనం చేసే పూజలో నైవేద్యానికి చాలా పవిత్రత ఉంది. నైవేద్యం అంటేనే మన శక్తి కొద్దీ దేవుడికి భక్తిపూర్వకంగా సమర్పించేది. దేవుడికి ఏ నైవేద్యాలు పెడితే మంచి ఫలితం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం పూజ చేసేవాళ్ళు లక్ష్మీదేవికి పాలతో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెట్టి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బుకు కొదవ ఉండదు. ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు తులసి పూజ చేస్తే ఐశ్వర్యవంతులవుతారని, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. దేవునికి వేడిగా ఉన్న పదార్థాలను నైవేద్యంగా పెడితే అది మహాపాపం అవుతుంది. అలా అని చల్లని పదార్థాలను కూడా నైవేద్యానికి పెట్టకూడదు. గోరువెచ్చని పదార్థాలను మాత్రమే దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. నైవేద్యం పెట్టేటప్పుడు మధ్యలో నీళ్లను చల్లుతూ ఉండాలి. అరటి పళ్లను దేవుళ్లకు నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలనేవి ఉండవు. అప్పుల బాధలు తొలగిపోతాయి. పటిక బెల్లాన్ని దేవునికి నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. యాపిల్ని నైవేద్యంగా పెడితే శ్రీమంతులవుతారని విష్ణు పురాణంలో తెలిపారు. సమాజంలో రాజగౌరవం ప్రాప్తించి గౌరవ ప్రతిష్టలు పొందుతారని విష్ణు పురాణంలో పేర్కొన్నారు. ఇంట్లో పూజ చేసిన తర్వాత కొబ్బరికాయను కొట్టి దేవునికి నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. మామిడి పండు నైవేద్యంగా సమర్పిస్తే ఇల్లు కట్టుకునే వారికి గృహ నిర్మాణ సమస్యలు ఉండవు. బకాయిలు చెల్లించడానికి కావలసిన సొమ్ము సకాలంలో వస్తుంది. సపోటా పండుని దేవునికి నైవేద్యంగా పెడితే వివాహ సంబంధాలు ఖాయమవుతాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహం నిశ్చయం అవుతుంది. మీరు చేసే పూజలు జామ పండును నైవేద్యంగా పెడితే మీరు చేసే ప్రతి పనిలో కూడా అడ్డంకులు లేకుండా ఉంటాయి. అలాగే పొట్టకు సంబంధించిన అనారోగ్య సమస్యలన్నీ నయమవుతాయట. మన హిందూ మతంలో పువ్వులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ కూడా పూర్తి కాదు. అయితే మనం చేసే పూజలో అన్ని రకాల పూలు వాడేందుకు అనువుగా ఉండవని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. బంతి పూలను పూజలో అస్సలు వాడకూడదు అని చాలామంది చెబుతున్నమాట. దీనికి కారణం ఏంటంటే క్రిమి కీటకాలను ఈ పువ్వులు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి. అందుకే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి అన్న కారణంతో బంతి పూలు పూజకు ఉపయోగించరట. వాసన లేని పూలను, అదేవిధంగా ఘాటైన వాసన కలిగిన పూలను దేవుడికి అస్సలు సమర్పించకూడదు. నీళ్లతో కడిగిన పూలను కూడా పూజలో ఉపయోగించకూడదని పండితులు చెబుతున్నారు. క్రింద పడిన పూలు దేవునికి పెట్టకూడదు. పారిజాత పూలు తప్ప ఏ పూలు కూడా క్రింద పడినవి దేవుని పూజలో ఉంచకూడదు, వాడకూడదు. ఎప్పుడు తాజాగా ఉన్న పూలతోనే దేవునికి పూజ చేయాలి. హనుమంతుడికి మల్లెపూలంటే చాలా ఇష్టం కాబట్టి మంగళవారం ఇంట్లో పూజ చేసి హనుమంతుని పటానికి మల్లెపూలు సమర్పించండి. ప్రతి మంగళవారం హనుమంతుడికి మల్లెపూలు సమర్పించి మీ కోరికను చెప్పుకుంటే ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు కూడా పూజా మందిరంలో తలుపులు వేయకుండా తెరిచి ఉంచాలి. నిత్య పూజలు చేసేవారు ఖచ్చితంగా తలస్నానం చేయాలని నియమమైతే ఏమీ లేదు. స్త్రీలు పాపిటి మీద గంగమ్మ తల్లి నివాసమై ఉంటుంది కాబట్టి స్త్రీలు పాపిటి మీద కుంకుమ బొట్టు పెట్టుకుని పూజ చేస్తే మంచిది. ప్రతి శుక్రవారం మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత మీ గడపకు రెండు ప్రక్కల పసుపు కుంకుమ అద్దిన నిమ్మకాయ బద్దను పెట్టండి.
ఇలా చేస్తే పచ్చగా ఉన్న గడపని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలను తీసుకువస్తుంది. శనివారం రోజున మాత్రమే పూజగదిని శుభ్రం చేసుకోండి. పూజగదిలో విరిగిపోయిన విగ్రహాలు పెట్టుకోకూడదు. వీటి వల్ల పూజతో వచ్చే ఫలితం రాదు. పూజ సమయంలో దీపం కొండెక్కితే చాలామంది అపశకునంగా పరిగణిస్తారు. పూజా సమయంలో దీపం కొండెక్కితే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి కొత్త దీపం వెలిగించాలి. ప్రతి శుక్రవారం రోజు ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి రెండు ఎర్ర గాజులను లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి పూజ చేసిన తర్వాత ఆ గాజులను సుమంగళి స్త్రీలు ధరిస్తే మీ సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ప్రతి శుక్రవారం స్త్రీలు ఖచ్చితంగా చేతుల నిండా ఎరుపు రంగు లేదంటే పచ్చ రంగు గాజులు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి సిరి సంపదలను ప్రసాదిస్తుంది.